మాజీ శాసనసభ్యుడు పార్టీలో సకారంగా పంజేశ్వర రంగారెడ్డి గారు మాజీ శాసనసభ్యుడు సభ్యుడు నారాయణ రెడ్డి గారు మాజీ ప్రధాన సంస్థ చైర్మన్ మనారెడ్డి గారు ఇతర నాయకులు సుధాకర్ రెడ్డి గారు చంద్రారెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ రావడం సంతోషంగా భావిస్తూ ఉన్నారు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు ఇసుకు చెంది ఆయన తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటికి రేపు ఎన్నికల్లో ప్రతికూలంగా తీర్పు ఇవ్వాలని ప్రజలు ప్రత్యాన్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రంలో న్యాయం జరుగుతుంది ధర్మం నిలబడుతుంది అరాచకాలు అశాంతి ఉండదు చట్టం ఎవరికీ చుట్టం కాదన్న రీతిలో వ్యవహారాలు కొనసాగుతాయని చెప్పి ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం కూటంగా ఏర్పడి ఎన్నికల్లో ముందుకు పోవడానికి సిద్ధపడ్డారు ఈ సందర్భంలో లింగారెడ్డి గారు అనేక సంవత్సరాలుగా పాటలు పనిచేసుకుంటున్న కొన్ని కారణాల వల్ల వివిధ రకాలుగా సమీకరణలో సమీక్ష చేసిన తర్వాత పొద్దుటూరులో వరదలాల రెడ్డి గారిని అదేవిధంగా లోక్సభకి భూపేష్ రెడ్డి గారిని కూడా అభ్యర్థులుగా నిర్ణయించడం జరిగింది మరి వరదరాల్ రెడ్డి గారు ఎన్నిక కావాల్సిన అవసరం భూపేష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నిక కావాల్సిన అవసరం పార్టీకి ఉంది అదేవిధంగా ప్రజలకు కూడా ఉంది కాబట్టి అందులో భాగంగా లింగారెడ్డి గారికి నాకున్నటువంటి సాన్నిధ్యం అందులో పార్టీ కూడా ఈ యొక్క జోన్కి ఇన్ఛార్జ్గా నేను ఉన్నాను కాబట్టి బాధ్యత తీసుకొని సమధాయించమని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వలన రావడం జరిగింది వచ్చి అన్ని విషయాలు పునంకుశంగా మాట్లాడుతున్నాం తప్పకుండా మనం ఈ ప్రొద్దుటూరులో పాటు వర్క్ షాప్ కూడా గెలవడానికి ప్రయత్నం మేమంతా సహకారం చేయండి సుదీర్ఘంగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాము అన్ని రకాలుగా మరి పార్టీకి లేకున్న అనుబంధాన్ని మరి ఇంకొక పార్టీలో పోతే అనుబంధం మీకు రాదు నీ గురించి పార్టీకి తెలుసు పార్టీ గురించి తెలుసు అధినట్టు నీకు మధ్య సాన్నిహికంగా ఉందని చెప్పి వివరించాము మరి అన్ని విషయాలు కూడా స్థానికంగా బొద్దుల కార్యకర్తలకి ఇబ్బందుల గురించి రేపు భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ఉన్నటువంటి ఇబ్బందులు ఎవరు తెలుస్తారని రకరకాలుగా ఆయన ఆయన కూడా అడిగాడు అవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకుని పోయాం తప్పకుండా పార్టీలో ఆయనకు సంస్థ గౌరవం ఉంటుంది అనేటువంటిది పార్టీ కూడా నిర్ణయం తీసుకుంది ఈ ఎన్నికల్లో కూడా ఆయన ఏ విధంగా వినియోగించుకోవాలి అని చెప్పి రేపటి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా కడపకు వస్తున్నారు కాబట్టి ఆయనతో రేపు కలిసి ఆయన అనుచరులు అంతా కూడా కలిపి ఈ యొక్క శాసనసభలో వరదల రెడ్డి అదే అదేవిధంగా లోక్సభలో భూపేష్ రెడ్డి గెలవడానికి కూడా తన వంతు కృషి వస్తుందని చెప్పి హామీ ఇచ్చారు అదేవిధంగా తన సహచరుల అంశాలను కూడా అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది ఇది యొక్క శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం ఎందుకంటే ఎన్నికల్లో కొంత ఎక్కడో ఒక చోట కొన్ని కొన్ని విషయాల్లో మరి పొరపాటు జరిగినప్పుడు కూడా పార్టీ కూడా ఎప్పటికప్పుడు అందరినీ కూడా సంక్షిత స్థానివ్వాలనేటువంటి ఆలోచనతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు అందులో భాగంగానే మరి లింగారెడ్డి అనరాధనేటువంటి భావన కాకుండా వివిధ కారణాలు కూడా మూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నాను కాబట్టి తప్పకుండా లింగారెడ్డి గారి గౌరవం ఇక్కడ తగ్గదు తర్వాత ఇతరత్వ మిగిలిన వాళ్ళు కూడా గౌరవం తగ్గదు అందులో పార్లమెంట్ అభ్యర్థి కూడా భూపేష్ రెడ్డి నేను వెంట చేసుకున్న అవసరం ఆయన అవసరం కూడా ఉంది తిరగాలని చెప్పడం పార్టీ కూడా అన్ని రకాలుగా ఆందోళించింది తప్పకుండా లింగారెడ్డి గారు రేపటి నుంచి పార్టీ కార్యక్రమాల్లో కొన్నిసారి చురుగ్గా ఉంటాడు గతం కంటే ఇంకా మిన్నగా పార్టీ విజయం కోసం

అంటే మాత్రం భోరమ ఆదర్శం కూడా ప్రబజన్ తండ గారి దృష్టి పార్టీ అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థిని ఎన్నికలొచ్చట చెప్పి చత్రవ నాడికంత సంస్థానవర్గతపున ఆయన వాడు జరిగింది మేము కాని కార్యకర్తలు కాని కొన్ని విషయాలు చెప్పినాము ఎందుకంటే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ముప్పై ఐదు ఏళ్ళు అరవై ఏళ్ళు పనిచేస్తుంటారు వాళ్ళకి సమస్యలు ఉంటాయి వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి అన్యాయం కానీ ఇబ్బంది కానీ లేకపోతే అగౌరవం కానీ జరగకూడదు వాళ్ళకి భవిష్యత్తు గ్యారెంటీ అయితే అనేది ఒకటి వ్యక్తిగతంగా నా సమస్యలు నాకు నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ భవిష్యత్తులో పార్టీ ఏ విధంగా అందరికీ న్యాయం చేస్తుంది అనేది కానీ కూలంకృత్యంగా చర్చించాను మరి ఆయన పెద్ద మనిషి ఎన్నో విషయాలు చాలా విషయాలు చాలా లోతుగా అధ్యయనం చేసి పరిస్థితించినటువంటి వ్యక్తి కావచ్చు ఆయన మీద గౌరవంతో మరి చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో నలభై సంవత్సరాల పార్టీ అనుబంధాన్ని వదుకోలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీకి మద్దతు కొనసాగించాలని చెప్పి ఆలోచిస్తుంది మరీ ముఖ్యంగా నాకు అదనంగా దేవుడి నారాయణ గారి కుటుంబంతో నలభై సంవత్సరాల అనుబంధం ఉంది బాంధవ్యం ఉంది బంధుత్వం ఉంది స్నేహితులు అన్నీ ఉన్నాయి ఆయనకున్నారంటే ఎంపీ క్యాండిడేట్ కాబట్టి నాకు అదనపు బాధ్యత కూడా ఈరోజు డింది పైగా పిబరం జనబోడుకు నియోజకవర్గ అవసరం కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర భవిష్యత్తు తీసుకొని పెట్టుకొని ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా చాలా మంచి విషయాలు చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాల ప్రజలకు చెప్పినారు కాబట్టి తప్పకుండా రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలు కూడా పర్యటించి అక్కడ సమన్వయించడం కానీ ప్రచారం చేయడం కానీ అన్నీ కూడా బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిని కానీ పార్లమెంట్ అభ్యర్థులు కానీ గెలిపించడానికి పూర్తిగా పూర్తి స్థాయిలో చేస్తాను నా భవిష్యత్తును చంద్రబాబు నాయుడు గారి మీద భరోసాగా ఆయన మీద పెడుతున్నాను ఆయన న్యాయం చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది కార్యకర్తలు కూడా నియోజకవర్గంలో కార్యకర్తలకు నాయకులు కూడా న్యాయం జరుగుతాడు అనేటువంటి నమ్మకం రేపు నుంచి పార్టీ విజయం కోసం అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్లమెంట్ నియోజకవర్గంలో ముందుకెళ్ళడానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చూస్తాం పొద్దుటూరులో వరదతో కలిసి ప్రచారం చేస్తారు నియోజకవర్గాలు అంటున్నారు పొద్దుటూరులో స్థానికంగా ఉన్నారు స్థానికంగా బలోపేతం చేయడానికి మీరు ఎట్లా కృషి చేస్తారు ఏమంటే Terima kasih kerana